అందరికీ నమస్కారం. బ్రహ్మహత్య పాతక దోషం వలన కలిగే ఫలితాలు ఎలా ఉంటాయనే విషయము తెలుసుకుందాం. బ్రాహ్మణులను నిందించడం, నిత్య నిష్ఠాగరిష్ఠులను అవమానించడం మొదలగు దుష్కర్మలను బ్రహ్మహత్యా దోషము అంటారు. బ్రహ్మహత్యా దోషం అంటే బ్రహ్మదేవుడిని మనం హత్య చేస్తే ఎలా ఉంటుందో, అంటే ఒక మనిషిని చంపితే ఎంతటి పాపం కలుగుతుందో, అందులో కూడా బ్రాహ్మణులు అంటే చెప్పుకున్నాం కదా జ్ఞానవంతులని, అలాంటి వారి జోలికి వెళితే జరిగే అనర్థాలు అని చెప్పారు. అంటే బ్రాహ్మణులను నిందించడం, ఎవరి మాటకు పోకుండా వారి పనిలో వారు లీనమై ఉన్న వారిని అనవసరంగా మనం వెళ్ళి వారిని నిందించడము. ఇంకా నిత్య నిష్ఠా గరిష్ఠులను, వారు ఏ కులమనికైనా చెందినవారుగా ఉండనివ్వండి, కానీ వారి యొక్క మానసిక ప్రవృత్తి మాత్రము బ్రాహ్మణ కులము అంటే భగవంతునికి సమీపంలో ఉన్నవారు అని అర్థం. బ్రాహ్మణులను నిందించుట, నిత్య నిష్ఠాగరిష్ఠులను అవమానించుట మొదలగు దుష్కర్మలను బ్రహ్మహత్యా దోషము అంటారు. బ్రాహ్మణుల పట్ల అగౌరవకరంగా ప్రవర్తిస్తే ఈ దోషము ఏర్పడుతుంది. కాబట్టి ఏ వర్గము వారైనా ధర్మ మార్గంలో అనుసరించాలంటే పూర్వపు మర్యాదలను గుర్తు చేసుకొని నడుచుకున్నట్లయితే అన్ని వర్గాల వారు వారి వంశాభివృద్ధికి మేలు చేసిన వారు అవుతారు. కొంతమంది ఉంటారు, ఉదాహరణ చెప్తాను. ఏదో వారు స్నేహధర్మంలో భుజం మీద చేయి వేసి ఎంతో ఆనందంగా సంతోషంగా మనం ఇద్దరు సమానము అని వారు మనకు చెప్పినా మనము మాత్రము మన స్థాయిని, మన దీనిని మనం ఎప్పటికీ మరువరాదు. మానసికంగా పైన తిరగవచ్చు, ఎట్లయినా ఉండొచ్చు, కానీ అంతరంగంలో మాత్రము మనము వారికి ఇచ్చిన గౌరవ మర్యాదలను నిలుపుకున్నట్లయితే అదే మనకు మన వంశానికి శ్రీరామరక్షగా ఉంటుంది అనే విషయాన్నే ఇక్కడ బ్రహ్మహత్య పాతక దోషంలో ఒక అంశముగా గుర్తు చేస్తున్నాను. భర్త ఎంత సంపాదించినప్పటికీ ఇంట్లో ధనము నిల్వ లేకుండా వృధా ఖర్చులు అన్యాక్రాంతం అవుతుందంటే ఆ భార్యాభర్తకు బ్రహ్మహత్యా పాతక దోషము ఉందని గుర్తించి 16 శుక్రవారాలు లేదా 11 పౌర్ణమి రోజు పీచుతో ఉన్న కొబ్బరికాయను చక్కగా పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టి 5 మట్టి కుండలు చిన్నవి ఏదైనా నదీ ప్రాంతంలో సంకల్పం చెప్పుకొని దోష పరిహారం కావాలని దంపతులు ఇద్దరు వాటిని నీటిలో వదిలివేసినట్లయితే దోష పరిహారం అవుతుంది. తెలిసి తెలియని వయస్సులో లేదా యవ్వనంలో చేసిన పొరపాట్లు ఇతర వర్గాలు, స్త్రీ, గోవు, దేవత, సర్పము, బ్రాహ్మణము, ధ్వజము, విప్రము అంటే పండితులు పట్ల చేసిన దుష్కర్మలకు పరిహార మార్గం అనుభవజ్ఞుల నుండి తెలుసుకొని జాగ్రత్త పడి మీ వంశాభివృద్ధికి మీ వంతు సాయము అందిస్తారని ఆశిస్తున్నాం. దంపతులు ఐకమత్యంగా ఉన్నప్పుడే ఈ దోషాల పరిహారాలు నివృత్తి చేసుకోవాలి. మన పితృదేవతలు మనకు కలల రూపంలో ఘోరమైన పరిస్థితుల్లో, దౌర్భాగ్య పరిస్థితులలో కనిపించినట్లయితే అశ్రద్ధ చేయకుండా దంపతులు ఐకమత్యంతో వారి మనఃవృత్తికి ఎలా సాయపడ్డారో, వారు మన అభివృద్ధికి ఎలా సాయపడ్డారో మనం కూడా వారి పట్ల కృతజ్ఞతగా మనకు సమీపంలో కానీ మనం తిరుగుతున్న పరిసర ప్రాంతాలలో కానీ కనిపించే పేదవారికి, పేదలను, పెద్దవాళ్ళను స్మరించుకొని కనీస అవసరాలైన తిండి, బట్ట, నీరు వీటిని మన యథాశక్తి అందించినట్లయితే పైన ఉన్న పితృదేవతలు సంతృప్తి చెందుతారు. వారి యొక్క దీవెనలు మన కుటుంబానికి అవసరము, కావాలి, తప్పనిసరి. అవి ఉంటేనే మన ఇంటిలో శుభకార్యాల పరంపర ముందుకు సాగుతుంది. లేదంటే మన ఇంట్లో అశాంతి వాతావరణం, ఆస్తులు ఉన్నా అనుభవించలేని ఒక ఇది అనారోగ్య పరిస్థితులు, ఆస్తులు ఉన్నా అది అన్యాక్రాంతం అవడము, లేదా పిల్లలు ఉన్నా చెప్పిన మాట వినకపోవడము, ఒకవేళ పిల్లలు లేదు అని ఒక ఇది, ఇలాంటివన్నీ కూడా, లేదా బంధువర్గం నుండి ఒక నరఘోష లాంటి ఒక ఇది మనకు రాకుండా ఉంటాయి. ఇవన్నీ కూడా మనము చిన్నతనంలో కానీ, అంటే వయసులో ఉన్న సమయంలో, వివాహమైన కొత్తలో కానీ, ఇరువైపుల వర్గం ఎవరైనా సరే వయసులో ఉన్న కాలంలో స్త్రీ అయినా పురుషులైనా ఎన్నో రకాలైన ఇవన్నీ నిందలు, బ్రాహ్మణులు నిందించడము, అవమానాలు చేయడము, సర్పదోషము ఇలాంటివన్నీ చేస్తుంటాం కదా. ఆడవాళ్ళను అవమానించడము, గోవును ఇది గోవుల పట్ల హింసాపూరితంగా చేయడము, దేవతలను నిందించడము, ఇంకా బ్రాహ్మణులను, ఇంకా ఆలయాలలో ధ్వజస్తంభాన్ని అవమానించడము, ఇలాంటివన్నీ, ఇంకా పండితులైన వారి పట్ల హేళనగా మాట్లాడడము, ఇలాంటివన్నీ తెలిసి తెలియకుండా గర్వంతో అహంకారంతో ఆ వయసులో మనకు ఏం తెలియదు, మనం అనుకున్నది కరెక్ట్ అనుకుంటాం కాబట్టి అలా మాట్లాడుంటాం కదా. వాటి యొక్క ప్రభావం అంతా ఆ తర్వాత వివాహమైన తర్వాత పిల్లలంతా పుట్టి వారు పెద్ద అయ్యే సమయంలో ఆ చెడు కర్మల ఫలితాలు మన వంశం పైన చూపిస్తుంది అన్న విషయమే బ్రహ్మహత్య పాతకము లేదా బ్రహ్మహత్య పాతక దోషము అనే విషయాల గురించి మనము ప్రస్తావించుకోవడం జరిగింది. కాబట్టి పరిహారాలు చెప్పడమైంది. పౌర్ణమి రోజులు లేదా శుక్రవారాలు, 16 శుక్రవారాలు లేదా 11 పౌర్ణమి రోజుల్లో మనము 5 మట్టి పిడతలకు తీసుకోవాలి. కలసం పెడతామే అలాంటి పూర్తి పీచు ఉన్న కొబ్బరికాయను పసుపు కుంకుమలు పెట్టి వాటిని ఎక్కడైనా నదీ స్నానాలు చేస్తారు కదా, సముద్ర స్నానాలు, ఆ స్నానాల్లో దగ్గర స్నానాలు చేసే ప్రాంతంలో ఈ పూజ చేసుకొని ఒక బ్రాహ్మణుని పిలిచి అతని ద్వారా సంకల్పం చెప్పుకొని మనము చేసుకున్నట్లయితే మన వంశము వృద్ధి చెందుతుంది అనే విషయము మనము తెలుసుకోవాలి. హరి ఓం తత్సత్.